సైబరాబాద్ ఎస్ఓటి బృందాలు పీడీఎస్ స్మగ్లింగ్ రాకెట్ మరియు ఈసీఐ ఆర్ఎస్ యొక్క సరైన విధానం లేకుండా డబ్బు రవాణాను ఛేదించారు. 34,31,932 మరియు 10,60,000 విలువైన 53 టన్నుల పీడీఎస్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. గురువారం మధ్యాహ్నం ఎస్ఓటి మేడ్చల్ బృందం సూరారం ప్రధాన రహదారి వద్ద వాహన తనిఖీలు నిర్వహించి సంఘం సెక్యూరిటీ సొల్యూషన్ వాహనం TS 187Dని ధృవీకరించారు. సూరారం పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. గురువారం మధ్యాహ్నం ఎస్ఓటి బాలనగర్ బృందం కూకట్పల్లి వద్ద మోర్ సూపర్ మార్కెట్లో వాహన తనిఖీలు నిర్వహించి తీసుకువెళ్తున్న సిఎంఎస్ వాహనం TS 09 UE 2867ను ధృవీకరించారు.